నమస్కారం. ఒక డాక్టర్ని ఎంచుకోవడం ఎలా? ఏ డాక్టర్ని ఎంచుకోవాలి? ఏ ప్రాబ్లంకి ఏ డాక్టర్ని ఎంచుకోవాలి? చాలామంది తెలియదు. లాంగ్ బ్యాక్ ఏంటంటే ఊరికి ఒకటే డాక్టర్ ఉండేవాడు. ఊరికి ఇద్దరు డాక్టర్లు ఉంటే అది శ్మశానం అంటారు. ఆయుర్వేద పరిభాషలు ఏంటంటే వైద్యం ఎవరు చేయాలి అనుకుంటే ఎవరైతే పూర్తిగా ఆ రోగాన్ని అనుభవిస్తారో వాళ్ళే వైద్యం చేయాలి. సో అలాంటి దీంట్లో భాగంగా సో నేను కొన్ని విషయాలు చెప్తా ఉంటాను. ఊరికి ఒక వైద్యుడు ఉన్నాడు అనుకోండి, ఊరికి ఒకడే వైద్యుడు. వాడు ఏం చేస్తుంటాడు? రోగం రాకుండా ముందే ఆలోచిస్తాడు. రే రేపు పొద్దున్న అది వస్తుందిరా, ముందు ఇవి తినండి, ఈ ఉసిరికాయలు అందరూ పంచండి, లేకపోతే ఈ సొంటి ముక్కలు పంచండి, లేకపోతే ఈ కరక్కాయలు తినండి అని ముందే చెప్తారు. అవునా? సో అదే కానీ ఇద్దరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరు డాక్టర్లు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు? వాడికి ఏం రాదు, నా మందులే కరెక్ట్, మేము సూపర్ చేస్తాం, దానికోసం ప్రాపగాండా చెప్పుకుంటాం, ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఏమంటారు, వాడితో చెప్పిస్తాం, వాడి తగ్గింది, ఈడి తగ్గింది, ఇలా అయింది అలా అయింది అని చెప్పించుకుంటాం. అది వ్యాపారం. అందుకే ఊరికి ఇద్దరు డాక్టర్లు ఉంటే అది శ్మశానం అట. వాళ్ళ వాళ్ళ రెండు విభజన చేస్తారు, రైట్? విభజన చేస్తారు. అదే ఊరికి ఒకటే డాక్టర్ ఉన్నాడు, వాడు కొడుకు, వాడు అల్లుడు, వాడు మనవడు, వాడి కిందన ఎవరైతే ఉన్నారో అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేశారనుకోండి, ఒకటే పద్ధతిలో వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మూడు రకాల వ్యాధులు ఉంటాయి, వాత, పిత్త, కఫ. ఎవరు దేనికి వెళ్ళాలి? మీకు నొప్పులు వచ్చినాయి అనుకోండి, ఏదైతే నొప్పులు వచ్చింది అదేంటి వాత నొప్పులు అంటే నొప్పి అనే మాట ఎవరైనా ఊత పదం వాడారనుకోండి, దానికి ఎక్కడ చేయాలి? అది వాత రోగాలు అని అనుకోవాలి. దానికి ఏం చేయాలి? ఫిజికల్గా చేంజెస్ రావాలి. ఫిజికల్గా నొప్పి పడింది అంటే ఫిజికల్గానే సొల్యూషన్ పడుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పాను ఒకరికి. సో ఫిజికల్ నొప్పులు అవి, రైట్? దానికి మసాజ్ చేయించుకుంటారు, మర్మ మసాజ్ చేయించుకుంటారు, ఆకుపంచర్ ఆకుపంచర్ కైరోప్రాక్టిక్, ఇంకా చాలా ఉన్నాయి, ఫిజియోథెరపీ, ఇవన్నీ ఫిజికల్గా జరిగేవి. ఫిజికల్ చేయించుకోవాలి తప్పకుండా, ఎందుకంటే ఫిజికల్ నొప్పి కాబట్టి. దానికి మందులు పనిచేయవు, మందులు ఉపశమనం అంతే, దాని టెంపరీ ట్రీట్మెంట్, రైట్? అది లాంగ్ టర్మ్ వాడితే తగ్గుతుంది, కానీ ఫిజికల్గా నొప్పులు ఫిజికల్గా తగ్గించాలి. ఇవన్నీ వాత రోగాలు. ఏ డాక్టర్ని ఎవరు ఎంచుకోవాలో చూసుకోండి. ఎంచుకోవడంలో లోపం అయితేనే మొట్టమొదటికి మోసం వచ్చేస్తుంటుంది. సరే, రెండోది పిత్తమైన రోగాలు. పిత్తం అంటే అంటే అగ్రెసివ్గా ఉంటాయి, మండుతుంటుంది. ఎవడైనా మంట, సార్ ఇక్కడ మండుతుంది సార్, కళ్ళు మండుతున్నాయి, చెవులు మండుతున్నాయి, పాదాలు మండుతున్నాయి, పొట్టలో మంటలు వస్తున్నాయి, మోషన్ దగ్గర మంట వస్తుంది, ఇవన్నీ అంటారు కదా. మంట అనే పదం ఎప్పుడైతే వచ్చిందో అది పిత్తమైన సంబంధిత రోగం. దానికి ఆహారం, మందులు కంపల్సరీ పనిచేస్తాయి, దానికి ఫిజికల్గా పనిచేయవు. సో కురుపు దగ్గర ఉంది, అది మండుతుంది అంటే కురుపుకి ఏం చేయాలి? మళ్ళీ ఎక్స్ట్రా ఫుడ్ ఇవ్వాల్సిందే. అంటే అది తగ్గడానికి ఆయింట్మెంట్స్ ఇవ్వాలి, వెన్న రాస్తుండాలి, నూనె రాస్తుండాలి, అట్లా తగ్గించేవాలి. సో మంట మండుతుంది అనేటప్పుడు ఎవరు చేయాలి? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వేడి ఆహారంలో మార్పులు చేసిన వాళ్ళకి, అండ్ తర్వాత దీనికి ఏ మందు వేస్తే విరుగుడు ఏదైతే ఉపశమనం ఇచ్చేది అవి ఏమైతే ఉందో అవి అవి చేసుకునే వాళ్ళకి ఉండాలి. అర్థమైందా? సో లోపల ఏమైతే ఉందో మండుతుంది అనే ప్రతి ఒక్క దానికి కళ్ళు మండుతున్నాయండి, ఏం చేయాలి? కొంచెం కంట్లో పాలు వేసుకొని వాళ్ళు పిచ్చు చేస్తారు, లేకపోతే తేనె కానీ నెయ్యి కానీ వేస్తుంటారు, కొన్ని రకాల కషాయాలు వేసుకుంటూ తర్పణం అనేది చేసుకుంటూ వాళ్ళందరూ చేస్తుంటారు. అంటే చలవ చేసే పదార్థాలు చేస్తుంటారు. అది కేవలం మందు ద్వారా, ఆహారం ద్వారా మాత్రం తగ్గుతాయి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మంట అంతే, ఒకటి నొప్పి అని తెలుసుకున్నాం, రెండు మంట అని తెలుసుకున్నాం, మూడోది విపరీతం ఏంటంటే బాధ.
బాధ అనే మాట ఎప్పుడు వస్తుంది? మనసు బాధపడుతుంది, నా కాళ్ళు బాధపడుతుంది. కాళ్ళు బాధపడతాయా? కాదు. కాళ్ళు నొప్పి వాళ్ళ బాధ, నడవలేనని బాధ. ఇంతవరకు పరిగెట్టేవాడిని సార్ గతంలో, చాలా బాధపడుతున్నాను సార్ ఇప్పుడు. బాధ అని ఎప్పుడు వస్తుంది? ఫీలింగ్స్, అది కఫమైన సంబంధ రోగాలు, అది మాటతోనే తగ్గుతుంది. ఎప్పుడైతే ఆ మనిషిని ఓదార్చితే తగ్గిపోతుంది. సో కొంచెం ఏం ఊరుకోలే, బాధపడితే ఎందుకు బాధపడతారు, ఊరుకో అయిపోయింది అది అయిపోయింది అంటాం. ఇదన్నీ మాట ద్వారా తగ్గుతాయి. దేనికి ఏ మందు కూడా శాస్త్రం రాసింది. నొప్పి అంటే ఏవైతే కాళ్ళు నొప్పులు ఉన్నాయి, మడల నొప్పులు ఉన్నాయి, పిక్కల నొప్పులు పెడుతుంది, నడుము నొప్పి పెడుతుంది, భుజాలు నొప్పులు పెడుతున్నాయి, కంప్లీట్లీ మసాజ్, ఫిజికల్ చేంజెస్ అంతా ఫిజికల్ బాగా చేసుకోవాలి అంతే. తలనొప్పి పెడుతుంది, ఒక్కడు మసాజ్ చేసుకోవాలి. తల మండుతుంది అంటే సమ్వేర్ వేడి ఎక్కువైపోయింది, అది పిత్తం రోగం, దానికి మందులు ఆహారమే చాలా ఇంపార్టెంట్. మూడోది బాధ. మనిషి ఎప్పుడైతే బాధపడతాడో, బాధ అనేది చిన్న విషయం కాదు, అది మానసికంగా అంటే మీరు ఫిజికల్గా చేంజెస్ అయిన తర్వాత మెంటల్గా బాధపడుతుంటాం. ఆ బాధ, అరే గతంలో చేసేవాడిని ఇప్పుడు చేయలేకపోతున్నా, అప్పుడు బాగా తినేవాడిని ఇప్పుడు తినలేకపోతున్నా, అప్పుడు బాగా డబ్బులు సంపాదించి ఇప్పుడు డబ్బులు లేదు అని బాధతో వస్తాయి. చాలా బాధలో ఉన్నాను సార్ అంటాడు. సో ఇవన్నీ ఏంటి? Mental changes. So మెంటల్గా మళ్ళీ ఉపశమనం, గురువు దగ్గరికి వెళ్ళాలి, ఒక ఆధ్యాత్మిక గురువు అంటే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఉపశమనం ఏదైనా ఉంటే చేయించుకోవాలి. కొంచెం ప్రశాంతమైన వాతావరణం, ఎవడైతే ఆనందంగా ఉంటాడో వాడు పక్కకి వెళ్ళిపోతే చాలు, ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ బాధ అంటే ఎవడైతే ఆనందంగా ఉంటే వాడు పక్క తిరుగుతుంది. నేను చాలామంది చెప్తాను, నిద్ర పట్టకపోతే ఏం చేయాలంటే ఏ మందు వాడాలి కాదు, ఎవడైతే బాగా నిద్రపోతాడో వాడు పక్కకి వెళ్ళిపోవాలి. అర్థమైంది? సో ఆరోగ్యం నాకు ఎలా వస్తుంది? నువ్వు ఆరోగ్యవంతుల మధ్యలో తిరగాలి. ఆనందం ఎలా వస్తుంది? ఆనందంగా ఉన్న వాళ్ళ మధ్యలో తిరగాలి, అంతే. అలాగైతేనే తగ్గుతాయి. డాక్టర్లు ఎంచుకోండి. ఏ డాక్టర్ని ఎంచుకోవాలి అంటే నెక్స్ట్ వచ్చే వచ్చే దీంట్లో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో డాక్టర్లు కూడా చాలా రకాలు ఉన్నారు. సో ఏ డాక్టర్ దగ్గర ఏమేమి దొరుకుతాయో అని తెలుసుకుందాం. రైట్, నమస్కారం.